ప్రతి యుగం తర్వాత భయంకరమైన ప్రళయం ఏర్పడి ఆ మరుసటి యుగం ప్రారంభమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. కలియుగం తర్వాత మళ్లీ అలాంటి ధర్మం పునరావృతం కాదని, ఈ సృష్టి నాశనం తప్పదని చెబుతారు. కలియుగం అంతం తర్వాత ఈ భూమండలంపై జీవం ఉండదని అంటారు. కలియుగానికి సంబంధించి ఒక్క భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లోనూ దీనికి సంబంధించిన కథలు, పరిశోధనలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఘటనలు చాలా వరకు ఆలయాల్లో జరుగుతుంటాయి. కలియుగాన్ని ఇరవై నాలుగు గంటలకు ముందే చెప్పే ఒక ఆలయం మన దేశంలోనే ఉంది. అది ఓ గుహాలయం. ఈ ఆలయానికి వెళితే కలియుగం ఎప్పుడొస్తుంది అనే విషయం ముందుగానే తెలుసుకోవచ్చట. ఇక్కడ ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఈ ఆలయంలో ఉండే నీళ్లు ఎండాకాలంలో చల్లగా, చలికాలంలో వేడిగా ఉంటాయి. వర్షాకాలంలో అయితే ఇక్కడ నీరే కనిపించదు. ఇలాంటి ప్రత్యేక ఆలయం గురించి, దీని విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారత పురాణాల ప్రకారం ఈ మొత్తం ప్రపంచాన్ని కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని విభజించారు. ప్రతి యుగం తర్వాత భయంకరమైన ప్రళయం ఏర్పడి ఆ తర్వాత యుగం ఏర్పడుతుందట. ఏ యుగమైనా అంతమయ్యే సమయం ఎవరికీ తెలియదు. కానీ యుగాంతాన్ని ముందుగానే అంచనా వేసే కొన్ని ప్రత్యేకమైన ఘటనలు జరుగుతుంటాయని చాలా మంది నమ్ముతుంటారు. ఎక్కువగా కొన్ని ఆలయాల్లో జరిగే ఘటనలు యుగాంతాలను సూచిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మన దేశంలోనే కాదు, Nepal, Sri Lanka, Pakistan, Bangladesh, Japan, China, Ireland, Indonesia వంటి అనేక ఇతర దేశాల్లో కూడా అనేక దేవుళ్ల ఆలయాలు ఉన్నాయి. అయితే కొన్ని దేవాలయాలు వాటి ప్రత్యేక రహస్యాలు, వాస్తు శిల్పకళలు, నమ్మకాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అలాంటి మర్మమైన ఆలయం ఒకటి మన దేశంలోనే ఉంది. ఈ ఆలయం ప్రపంచం అంతాన్ని తెలియజేస్తుందని ప్రజలు నమ్ముతారు. అంతేకాదు, ఈ ఆలయానికి సంబంధించి కొన్ని ఇతర రహస్యాలు కూడా ఉన్నాయి. అవే ఇతర దేవాలయాల నుంచి ఈ ఆలయాన్ని వేరు చేసి చూపిస్తాయి. మన హిందూ పురాణాల ప్రకారం శివుడిని లయకారుడు అంటారు. ఆయనే ఈ భూమి మీద జరిగే అన్ని కార్యాలకు మూలమని, ఆయన లేనిదే చీమైనా కదలదని ఒక నమ్మకం. ఈ లింగాకార గుడి యుగాంతంతో ముడిపడి ఉంది. ఈ ఆలయం మహారాష్ట్రలోని ఎన్నో నదులకు, ప్రకృతి అందాలకు పుట్టినిల్లైన పశ్చిమ కనుమల్లో ఉంది. ఈ ప్రాంతం ఒక హిల్ స్టేషన్. ఈ ప్రాంతం ఒక హిల్ స్టేషన్. ఇది అహ్మద్నగర్ జిల్లాలో ఉంది. ఇక్కడుండే హరిశ్చంద్రగఢ్ ఒక హిల్ ఫోర్ట్, అంటే కొండ కోట. కొండ మీద ఒక కోట ఉంటుంది. ఆ కోటలో ఈ ఆలయం ఉంటుంది. దీని పేరే కేదారేశ్వర గుహాలయం. ఈ ఆలయంలో అతీంద్రియ సౌందర్యంతో పాటు దీనిలోని అనేక రహస్యాలు ఏళ్ల తరబడి ప్రజలను ఆకర్షించేలా చేస్తున్నాయి. కొంతమంది వాదన ప్రకారం కృతయుగంలోనే ఈ ఆలయాన్ని నిర్మించారని అంటే, మరికొందరు ఆ హరిశ్చంద్ర కోటని మొదటిసారి నిర్మించి పరిపాలించిన కాలచూరి అనే వంశం వారు నాలుగో శతాబ్దంలోనే ఈ ఆలయాన్ని కట్టి ఉంటారని అంటున్నారు. అయితే ఈ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారనే విషయం మాత్రం ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. అయితే కోట గుహలు పదకొండవ శతాబ్దంలో వెలుగులోకి వచ్చాయి. ఈ ఆలయ నిర్మాణమే చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఏ నిర్మాణం నిలబడాలన్నా కనీసం నాలుగు స్తంభాలు కావాలి అంటారు. అయితే ఈ అద్భుత దేవాలయం ఏళ్ల తరబడి ఒకే స్తంభంపై నిలుస్తోంది.
నిజానికి ఈ ఆలయంలో నాలుగు స్తంభాలు కనిపిస్తాయి. అయితే ఒక స్తంభం మాత్రమే భూమికి అనుసంధానించబడి ఉంటుంది. మిగిలిన మూడు ఇప్పటికే విరిగిపోయాయి. ఈ ఆలయ స్తంభాలు నాలుగు యుగాలను సూచిస్తాయని నమ్ముతారు. అంటే ఈ నాలుగు స్తంభాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలను సూచిస్తాయి. మూడు యుగాలు దాటి ఇప్పుడు నాలుగో యుగమైన కలియుగంలో ఉన్నాం. చివరి స్తంభం విరిగితే అదే కలియుగ అంతానికి సూచన అని, అప్పుడు ప్రపంచం అంతమవుతుందని నమ్ముతారు. అంతేకాదు, మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ స్తంభాలు తమ ఎత్తును మార్చుకుంటూ ఉంటాయనే నమ్మకం కూడా ఉంది. ఈ ఆలయంలో స్తంభాలు మాత్రమే కాదు, ఇక్కడ శివలింగం కూడా ఒక రహస్యమే. ఈ గుహలోని శివలింగం సహజంగా ఏర్పడింది. ఈ ఆలయం కోట లోపల సుమారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగుల ఎత్తులో శివలింగం ఉంటుంది. ఆలయానికి సమీపంలో మూడు గుహలున్నాయి. కుడి గుహలోని నీటి మధ్యలో ఐదు అడుగుల శివలింగం ఉంది. ఈ గుడి ఎప్పుడూ ఐదు అడుగుల వరకు చల్లని నీటితో నిండి ఉంటుంది. ఈ నీరు ఆ గుడి గోడల నుంచి వస్తుందట. గుడి నాలుగు గోడల నుంచి నీరు ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. ఈ నీళ్లకు ప్రత్యేకత ఉంది. ఈ నీరు ఒక్క వర్షాకాలంలో తప్ప మిగిలిన అన్ని కాలాల్లోనూ వస్తూ ఉంటుందట. వర్షాకాలంలో మాత్రం అక్కడ ఒక్క చుక్క కూడా నీరు కనిపించదు. ఎండాకాలంలో అయితే బయట ఎంత ఎండగా ఉన్నా ఈ నీరు గడ్డ కట్టేంత చల్లగా ఉంటుందట. అలాగే శీతాకాలంలో ఈ నీరు గోరువెచ్చగా మారుతుంది. ఈ వింతను చూడ్డానికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇన్ని విశిష్టతలు ఉన్న ఈ గుడికి కలియుగాంతానికి సంబంధం ఉందా అనే విషయానికి సంబంధించి కాలమే సమాధానం చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.